ఈ పానకాలకు ఎన్నాళ్ళు చెప్పినా ఇంతేను. చూడు ఎట్లా దున్నినాడు. నా పూల చెట్లకంతా మొన్నేసి చెట్లన్నీ లేక ఎంత గబ్బులేసి దున్ని కటమంతా దున్నాడు. యా చెట్లన్నీ తీసుకొచ్చేసినాడు. చూడు ఎంత క్రాసుకు దున్నాడో. రోజు ఎగ దున్నేది తప్పింది కానీ మరసంగా దున్నుకునేది రానే రాదు ఈ పానకాలకు. ఇక్కడ చూస్తే ఇట్లా ఇట్లా దున్నినాడు, ఎగ దున్నాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఎగ దున్నాడు. నా భూమిలో దున్న దున్నుకుంటూ వస్తున్నాడు అంతా. ఒకనాడు దండించేది ఈ పానకాలకు. చెప్తా ఉండే ఆడు. చూడి చూడి ఎట్లా పాటలు పాడుకుంటూ వస్తాడు చూడి. నా భూమిలోకి అంత ఎగదున్నింది కాక రావయ్యారా
ఏది పర్వతాలు ఏంది అట్లా పట్టినావు?
కాదయ్యా పానకాలు. దినము ఒకనాడే చెప్పేది నీకేమన్నా? నా దాంట్లో ఎట్లా దున్నావు చూడే పానకాలు నువ్వు.
కాదు, నువ్వు ముందు సంవత్సరము ఏడు ఈటుకుని నిన్న వాటికి ఎగదున్నినావే. నువ్వు దున్నితే ఒక లెక్క, నేను దున్నితే ఒక లెక్కమయ్యా.
నేను ఏడ దున్నలేదయ్యా, నువ్వే దున్నేది పల్లాపులు.
ఎవరు నువ్వు ఒక క్వార్టర్ దున్నింటే నేను రెండు క్వార్టర్లు దున్నా. నువ్వు క్వార్టర్లు ఎన్నన్నా ఎన్నన్నా వేసుకో, క్వార్టర్లు దున్నద్దు. ఎందుకు దున్నినావు నువ్వు?
నువ్వు క్వార్టర్లు కాదయ్యా, క్వార్టర్లు నువ్వు దున్నిండేది నా దాంట్లోకి. ఇట్లా మాట్లాడుతావు నువ్వు.
ఇప్పుడు ఇది క్రాస్ వచ్చిందంటే నువ్వు ఎగ దున్నింటేనే క్రాస్ వచ్చిండేది.
కాదు, ఈ ప్రకారంగా దున్ని అంత గబ్బు లేపి పానకాలు నన్ను మళ్ళా నువ్వు ఇట్లా మాట్లాడితే ఎట్లా పానకాలు?
కాదు, చేను పక్కల చేనుళ్ళు ఎట్లుండల్లా? నువ్వు రెండు దున్నితే నేను నేను నాలుగు దున్నుతా.
చూడయ్యా ఎంత మాలకు పోయి దున్నినావో.
ఏడు చూడయ్యా, ఏడో ఎంత క్రాస్ వచ్చిందను ఏడు చూడు.
ఏడా ఏడ కదయ్యా, ఆడికి పోయి చూడిపో ఎంత పోయిందో.
ఆడ నువ్వు క్రాస్ పెట్టినావు, ఏడు నేను నువ్వు నువ్వు క్రాస్ పెట్టినావు, ఆడ నేను క్రాస్ పెట్టినాను.
ఎట్లయ్యా నీతో వేసేది పానకాలు?
కరెక్టే, నువ్వు దున్నకపోతే నేను దున్నను.
ఈ పొద్దు చెప్తానా, ఇట్లే కన్నా దున్నినావంటే నిన్ను పానకాలు తగ్గిస్తా.
కాదు, నేనేం తగ్గలేను. నేను నేను తాగించేవాడిని, మళ్ళీ ఆ కొండ ఎక్కించేవాడిని. నేనేం తగ్గలా లేననుకున్నావా? ఎట్లా చూస్తావా మరి?
చూస్తావా? సరే చూసుకున్నాం ఇంకా. నీ కథ చాలా వడ్డారం కూడా నీ కథ తేలుతాంగా.
చూసుకుందాంలే. అవి చూద్దాం పో.
సరేలే, నీ కథ చూస్తా ఉండగా. సరే దున్ను, ఈసారి దున్ను దున్ను నువ్వు దున్ను.
చూస్తా చూడు ఈసారి దున్నుతా.
ఏ పానకాలు నువ్వు దున్నితే కన్నా మగోనివే. చూస్తావా?
ఏ పర్వతాలు చూడు, ఇంకొంచెం ట్రాక్టర్ వస్తుంది.
సరేలే చూస్తాను, రమ్మను. ఈడే ఉంటున్నాను, పిలుచుకొని రాపో.
ఇప్పుడు చెప్పినా వస్తుంది ట్రాక్టర్. ఈ క్రా ఈ క్రాస్ వాటికి దున్నిస్తా చక్కగా.
సరేలే నేను ఈడే కూర్చుంటా. ఎక్కడ నేను నీ దగ్గర మళ్ళీ మళ్ళీ చేతులు ఇట్లా దున్నిస్తా నేను.
సరేలే చూద్దాం.
చూసుకొని మాట్లాడు. ఎవరిని మాట్లాడుతున్నావు తెలుసా నీకు?
చూసుకొనే మాట్లాడుతుండేది, చూసుకొని నిన్నే మాట్లాడుతుండేది.
నా మీద పడి ఎంటు కడతావు, దూరంగా ఉండి అరుసు.
మింద మరి అరిచేటట్లేవు, కరిచేటట్టుంటావు నువ్వు.
ఏంది మాట్లాడుతున్నావయ్యా? నేనేమన్నా కుక్క నా కరిచాకే?
నేనంటే నా కుక్కనని అపార్థం చేసుకుంటే నేనేం చేస్తా దానికి?
అయ్యో అయ్యో, పర్వతాలు పానకాలు ఏమి ఎట్లా కొట్లాడుతున్నారు? నో నో నో
ఏంది
ఏంది చూస్తావా?
నో నో, ఏం కొట్లాడుతున్నారు?
చూస్తావా మరి?
ఏంటి ఎట్లా కొట్లాడుతున్నారు?
చూస్తావా మరి?
ఏంటి ఎట్లా కొట్లాడుతున్నారు?
చూస్తావా?
ఊరుకో నో
ఏ పానకాలు పానకాలు చూస్తావా?
మళ్ళా
నో
చూస్తావా? చూడన్నా, నేనేదో నా మానాన్ని నేను వద్దంటే ఏదో పంటకు ఏదో మందు పెట్టాలి అది పెట్టాలని కయ్యో కయ్యో అని కొట్టుకుంటున్నాడన్నా.
చూడే కయ్యో కయ్యని కొట్టుకుంటాను అట్లా అన్నావంటే చూడి పానకాలు పానకాలు బాగుండదు.
మామా, ఊ ఊరుకో ఉన్నాడే. ఏడికి మీరు కొట్లాడుకుంటా?
అవి చూసినా పో పర్వతాలు.
ఊరుకో ఉన్నా,
చూడి ఇట్లే ఉంటే దెబ్బలు తింటావు, బాగుండదు చూడి.
అయ్యో చూసినా పో, ఎప్ప కొడతా అంటే మేము ఊరికే చూసుకుంటుంటాము.
మాకులేమో తల్లు కొట్టాకి తల్లు ఇప్పుడు కొడతాం మేము తల్లు.
ఊరుకో ఉన్నా నాన్న. ఏం
చూస్తావా నా కథ తమ్ముడే?
చూస్తావా?
దున్నుదురా ఉందా ఉందా చూడు ఏంది
ఊరుకో ఏది నువ్వు మీరు చెప్తే అర్థం చేసుకోరా? మీరిద్దరూ అరసద్దండి, ఏం జరిగిందో నేను తెంచుతా సమస్య.
కేశప్ప, ఆ మూల చూడు ఎట్లా దున్నాడో చూడు, ఎట్లా ఎట్లా దున్నాడు చూతురా.
కాదన్నా సూతురన్నా, ఈ మూల చూతురన్నా, ఈ మూల చూతురు ఎంత క్రాస్ దున్నినాడోను.
ఈడే కాదు కేశప్ప, ఆ వంకలు చూతురా ఎట్లా దున్నాడు. ఆడు కూడా కలుపుకుంటే చూస్తాడు చేనంత నాది.
కాదన్నా నాదే కలుపు తీసుకోలేకపోతాంట, ఈ ఎప్పటి ఆడ కలుపుకుంది మళ్ళా.
ఈడే కాదు కేశప్ప, వంకలో కూడా జరిగినాడు
అవునన్నా నిజమేనా?
ఓ వంకలో నీళ్ళు వస్తాంటే జరిగినా.
చూడు ఎంత దూరంగా మాట్లాడుతున్నాడో.
నేనే దున్ను దున్నుకుంటా అంటే పక్కనోళ్ళకి పోయింది చేను.
పక్కన అంటే నేను పక్కన నేను అనేది నేనే కదా పక్కన అలా అంటున్నావే. చూడు కేశప్ప ఎట్లా మాట్లాడతాడు.
నీది తీసుకున్నావని ఈయన, ఈయనది తీసుకున్నావని నువ్వు ఎట్లా ఈ పంచాయతీ చేసేది? నీది పోయిందని నువ్వు అంటున్నావు, మామది పోయిందని మామ అంటున్నాడు. ఇవన్నీ లేకోకుండా సర్వే వాళ్ళకి కొలత చేయించుకోండి.
సర్వేనా? సర్వే చేయించుకోవాలా, మాకు తెలదు.
సర్వేనా? సర్వే చేయించుకోవాలా? నువ్వు చెప్పేదాకా మాకు తెలదు.
సర్వే చేయించుకుంటారా?
సర్వే అయినా అన్నీ అయినాయి.
అయినా సర్వే చేయించుకున్నాము, అన్నీ చేయించుకున్నాము. ఈ పానకాలు పైన దున్నుతున్నాడు సూత్ర పల్లాపులు.
మీ పంచాయతీలోకి ఊరికే వచ్చినా నేను. మీ పంచాయతీ తెంచాలంటే నా చేత కాదు, నేను పోయేస్తా.
యాటికి పోతావు?
యాడికి పోతా ఉండు, నిలబడు నిలబడయ్యా నిలబడు.
కదా నిలబడ.
అంత మాత్రానికి ఏడుకొత్తే పోయా పంచాయతీ తెంచే పోవయ్యా నువ్వు ఫస్ట్. అట్లా పోయి రాకూడదు నువ్వు మా పంచాయతీలోకి.
మాది ఇద్దరిది, మా టెన్ చేసే పాలు నువ్వు.
నువ్వు ఊరికే పోతే పానీ నువ్వు చెప్పినావు కాబట్టి నువ్వు పంచాయతీ తెంచే పాల, లేకుంటే అట్లా పోతావా నువ్వు?
ఊరికే దావంటే వెళ్ళిపోతే
ఏది పో చూస్తాను నీ కథ, ముందుకు పో.
ఏందబ్బా ఇది, దావంటి పోయి మారమ్మ మా ఇంటికి రానినట్లుంది. వీళ్ళ పంచాయతీ తెంచాలంటే మూడు ముద్దలు తినేవాళ్ళు కాల్లా.
అదంపా
యాడికే
మూడు ముద్దలు తినేకి.
నేనేం అబ్బా చేసేది? ఇవన్నీ కాదు, ఇంటికి పోతా నేను,
యాటికి పోతావు? ఇదేదో తెంచిపో.
మా మానాన్ని మేము కొట్లాడుకుంటున్నాము. నువ్వు తెంచేవని అక్కడి వచ్చి మా మధ్యలో మా మధ్యలోకి తెంచేవని అక్కడి వచ్చి నువ్వు ఇప్పుడు తెంకొని పోతే ఎవరు తెంచుతారా? ఫస్ట్ నువ్వు అదంతా కుదరదు.
నాకు పని ఉంది మామ.
పంచాయతీ తెంచే పాల నువ్వు,
నువ్వు తెంచేసి పోయేటట్టుంటే పాల, లేకపోతే నిన్ను పిలిచినామా మేము, మాకు తెంచుదురాప్ప అని.
లేకుంటే పోయేక లేదు. ఇంకా
మా ఎంతకు మేము కొట్లాడుకుంటున్నాము, నిన్నెవరు రమ్మన్నారు మధ్యలో?
నేనేదో బుద్ధి గడ్డి తిని మధ్యలోకి వచ్చినానన్నా. ఉండనా, ఫోన్ వస్తుంది మాట్లాడొస్తాను.
అవన్నీ జరగవు.
యాడికి పోయేది?
ఫోన్ వస్తుందన్నా,
పెట్టేసి సింపుల్గా వెళ్ళిపోదాం అనుకుంటావా? అంత ఈజీగా జరగదు ఇది.
నా ఉండన్నాడు పోయి మాట్లాడొస్తాను ఫోను.
యాడికి పోతావు నువ్వు?
దో వీటికి ఏడ మాట్లాడు, ఈడ మాట్లాడిపో.
సరే సరే ఆడ మాట్లాడరా.
దావంటి బాగోకుండా ఊరికే వీళ్ళ మధ్యలోకి వచ్చి గబ్బు పడితేనే నేను. మనకేల ఊర్లో పెత్తానాలు ఊరికే ఉండేలే, ఊర్లో పెత్తానము ఉడతకేల అన్నట్లు నా అయిపోయింది నా పని ఇప్పుడు. ఉండు అన్నయ్య కన్నా ఫోన్ చేద్దాం.
ఎక్కడ పోతాండావు?
ఎక్కడ పోతావు నువ్వు?
ఎక్కడా బాగాలేదులే అన్న, ఏడే ఉండగానే. హలో అన్నా, ఓ సమస్యలో ఇరుక్కున్నానన్నా.
ఏం కేసప్పా, ఏమైంది?
పర్వతాలు పానకాలు ఆడు కొట్లాడుతా అంటే తోటలో నేను మధ్యలో పోయి పంచాయతీ చేసేకపోతున్నా.
వాళ్ళ మధ్యలోకి ఏంటికి పోతివయ్యా స్వామి నువ్వు? వాళ్ళతో అవుతుందే తట్టుకుండేకి? రోజు ఉండేది వాళ్ళది కొట్లాట, చేంతో ఎప్పుడు కొట్లాడుతూనే ఉంటారు. వాళ్ళ మధ్యలోకి ఏంటికి దూరినావు కేసప్ప? వాళ్ళతో ఇడిపించుకుంటే చాలా కష్టము.
అదే అయిపోయిందన్నా, ఎట్లా చేయాలో నా పరిస్థితి అర్థం కాలేదన్నా, ఏదైనా సలహా చెప్పన్నా.
ఓ పని చెయ్యి,
చెప్పన్నా.
సన్నగా ఫోన్ మాట్లాడుకుంటా సన్నగా పోయి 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 అట్లే తప్పించుకో.
సరే అన్నా, మంచి మంచి ఐడియా చెప్పినావన్నా.
పో పో.
మంచి ఐడియా చెప్తే స్వామి, వాళ్ళు సోల్లా వెళ్ళిపోతాడాను. దేవుడా కట్ట కాపాడితే స్వామి.
యాడికి తప్పించుకుంటావురా? కెమెరా కన్నా తప్పించుకుంటావు కానీ మా ఇంటి తప్పించుకోలేవు నువ్వు.
మా కన్నులు డేగ కన్నులు తెలిసినా?
ఏందనుకున్నా మేము ఉద్యమం పర్వతాలు పానకాలంటే పేరు మేము.
నేనేమిరా స్వామి చేసేది ఇప్పుడు?
మా నిండి తప్పించుకుంటే కైలా ముందు పంచాయతీ తెంచిపోదురా. రా.
రా రా,
మామ మామ పని ఉంది మామ నాకు, నా
లేదురా
మమ్మల్ని తప్పించుకొని బాలేవురా.
పని ఉందన్నా నాకు మామ.
లేదురా లేదు.
మీకు అర్థం కాలే, నేను ఫోన్లో మాట్లాడదామని ఇక్కడ వచ్చిన అంతే,
అవునా ముడి తెంచు పంచాయతా, పంచాయతీ తెంచు ముడి.
మాకు అన్నీ తెలుసు.
నాకు సంబంధం లేదు. మీ పంచాయతీ మీరే తెంచుకోండి. సర్వేది చెప్పినా, తెంచుకునేది చెప్పినా, ఇంకెట్లా తెంచాలో మీరే చెప్పండి.
నువ్వు తెంచలేవా?
తెంచే మార్గము మేము చెప్తాము.
ఆ తెంచేది ఏదో పుణ్యం కట్టుకోండి స్వామి చెప్పి.
నీతో లెక్క ఎంత ఉంది?
వెయ్యి రూపాయలు ఉంది మామ.
సరేలే, ఆయపకు ఐదు వందలు, నాకు ఐదు వందలు.
నేనేంటికి ఇస్తా, మీకేమన్నా బాకీనా నేను?
పంచాయతీ తెగాలంటే సరే ఐదు నూరులు.
తెంచే మార్గం చెప్తాము.
అవునా, సరే పట్టండి చెరొక ఐదు నూరులు.
అది
ఇంక పోయిరా పో.
ఇంక పోయిరా పో.
యాడికి పోయేది నా వెయ్యి?
నీ వెయ్యా?
పోయలేకపోయింది అనుకో.
ఓ ఏంది అట్లా మాట్లాడుతున్నారా? మర్యాదగా నా లెక్క నాకేంటి?
నీ లెక్క నీకు ఇస్తాము, పంచాయతీ తెంచు.
ఊరికే ఎట్లా ఇస్తామా ఐదు నూర్లు?
ఏందబ్బా, ఉండు ఫోన్ మాట్లాడొత్తా, ఎక్కడన్నా పోయారు మీరు?
సరే పో,
హలో అన్నా,
చెప్పు కేసప్ప,
వాళ్ళు పంచాయతీ దింపుతామని ఆ చెరొక ఐదు నూరులు ఇప్పించుకుంటారన్నా.
లెక్క ఇప్పించుకున్నారా ఎలా?
పంచాయతీ దింపుతామని అన్నా,
ఇప్పుడు ఏమైంది?
వాళ్ళు ఐదు నూరులు ఇయ్యలేదన్నా, చెరొక ఐదు నూరులు తీసుకున్నారు. ఎట్లా చే పంచాయతీ తెంచితే ఇస్తామంటున్నారన్నా, లేకుంటే ఇయ్యమంటున్నారన్న వాళ్ళు.
తీసుకొని అయ్యయ్యో వాళ్ళ మధ్యలో ఇరుక్కుంటావే నువ్వు, ఎట్లబ్బా చేసేది? నీకు ఫస్ట్కే చెప్పినా పోద్దయ్యా అని.
ఏమన్నా ఏమన్నా చేసేది ఇంకా అంతేనన్నా?
నా మాటిని నీకు ఒకటే మాట చెప్తా, ఇది వెయ్యితో తెగిపోతుంది. లేదంటే నువ్వు ఆడే ఉంటే ఇంకా లెక్క ఎక్కువ పీక్కుంటారు వాళ్ళు. ఐదు నూరులతో పోతుంది, సరే ఐదు నూరులతో ఆడే ఉంటే నీ జేబీ ఖాళీ అవుతుంది. నా మాటిని పోయిందనుకొని వెళ్ళిపో.
అట్లే కానిలేన్నా, మీకు మొక్కుతామన్నా, ఈయనన్నా చెరొక మీకు తెంచలేనన్నా.
తెంచు ఇస్తాము.
మరి పోయిరా పో.
పోయిరా పో పో.
దావంటే ఊరికే పోతా అంటే వీళ్ళ మధ్యలోకి వచ్చి ఊరికే పాగొట్టుకుంటే వెయ్యి రూపాయలు లెక్క.
<laughs> పనకాల ఈ పొద్దు పండగే పండగ మంత లాభం కాదు.
పొద్దున్నే లాభం
పనకాలు మనతో పెట్టుకుంటాడా వాడు?
అది కదా. మంత మంత పెట్టుకొని తట్టుకుంటాడా?
మన ఇద్దరు పెట్టాలని తెలుదా పట్టుకుంటారా? మనం మన ముందర ఎంతమంది పోయినారు ఇట్లా వాళ్ళు. ఈడు ఒక లెక్క మనకు.
సరే బా, కోట చెరుకు కోట వేసుకుందప్పా అంతే.
కోట వేసుకోవాలి, ఎంజాయ్ చేద్దాం.
అదే ఐదు వందలు నోట్లు తిరగ ఐదు వందలు.
ఎంతమంది ఎంతమంది పోయినారు ఈడు పిచ్చిక.
ఎంతమంది పడినారు పానకాలు ఇది పిచ్చికి మన ముందర.
ఎంత పని అయిపోయా, నిష్కారణంగా వెయ్యి రూపాయలు లెక్క పోయా.
ఒక వికెట్ పట్టు పొద్దున్నే.
పొద్దున్నే పొద్దు బోని బాగుంది పా. ఇట్లా ఇక దినం ఒకటి తగిలితే మనకు పండగే పండగ ఈ పొద్దు.
ఇంచేపు కొట్లాడి నా వెయ్యి విక్కొని నా లెక్క నాకేంటన్నా. ఇద్దరు బాగా ఇద్దరు కలిసి వస్తున్నారు.
మాకు రోజుకు నీ ఎట్లాంటివి నాలుగైదు వికెట్లు పడుతుంటాయి.
చూడు బామర్ది, నువ్వు మా మధ్యలోకి రాకముందు ఉండాల. మా మధ్యలోకి వచ్చి చేపకు గ్యాల మెట్టేస్తాము అట్లు ఇరుక్కున్నట్లే. ఇంక నీ చేత కాదు, నీ పని ఏందో నువ్వు చేసుకోపో, మా పని మేము చేసుకుంటాము.
నువ్వు ఏదో నీ దావంటి నువ్వు వెళ్ళిపోవాలా, మా మధ్యలోకి వచ్చి దూరం తట్టుకుంటావా నువ్వు?
మంచి మంచి వాళ్ళంతా బలి అయిపోయినారు మా ఏటుకో. మేమేందనుకుంటావు?
రోజుకు నాలుగైదు వికెట్లు పడేస్తా ఉంటాం మేమిద్దరు.
పర్వతాలు పానకాలంటే మేము ఎక్కడే కానీ పేరు మమ్మల్ని గురించి విచారించుకో. మా మధ్యలోకి ఎవరు రాళ్ళనే ఎదపడతారు.
మర్యాద చెప్తాడా, నా లెక్క నాకేంటి.
నీకేదో కర్మ రాసుకొచ్చినట్టుంది అంతే.
వెయ్యి రూపాయలతో బాగొట్టుకునేటట్లు లేవు, ఐదు వేల దాకా నీకుంది.
నమస్కారం స్వామి, వెయ్యి రూపాయలతో పోయింది. ఏడే ఉంటే ఈ బట్టలు కూడా పిక్కుంటారు మీరు.
ఆనాటి హృదయాల ఆనంద గీతం ఇది.
అది ఆనంద గీతం ఇదే.